ఎవడ్రా నువ్వు?
చూడండి సార్, ఎంత దారుణం జరిగిపోయిందో. నా చెల్లిని ఎవరో చంపారు సార్.
అంటే నువ్వు రణధీరు కాదా?
లేదు సార్ లేదు, నా పేరు సూర్య. అంటే నా చెల్లిని చంపింది ఆ రణధీరా?
అంటే వాడు నీకు తెలుసా?
తెలుసు సార్ తెలుసు. నా చెల్లి మనసు పడ్డ వ్యక్తి సార్ వాడు.
ఏముంది, ప్రేమకు అంగీకారం చెప్పలేదను, పెళ్లికి నో చెప్పిందను ఇలా చేసుంటాడు వాడు.
నో నో సార్, వాళ్ళు పెళ్లికి నేను ఒప్పుకున్నాను, త్వరలో పెళ్లి చేస్తానని మాట కూడా ఇచ్చాను సార్.
మరి ఎందుకు ఇలా చేశాడు వాడు? పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందనా?
మీరేమంటున్నారు నాకు అర్థం కావట్లేదు సార్. రణధీర్ నా చెల్లిని చంపడం ఏంటి సార్?
అతడు చంపడం చూసిన వ్యక్తి ఫోన్ చేసి చెప్పాడు నాకు.
చూడండి సార్, ఒకవేళ మీరు చెప్పేదే నిజమే అయితే రణధీర్, నువ్వు ఈ లోకంలో ఎక్కడున్నా నిన్ను వదిలిపెట్టరా ఈ సూర్య.
మిస్టర్, తొందరపడకు, కంప్లైంట్ రాసి ఎంక్వైరీ చేసి వాడు ఎక్కడ ఉన్నా వెతికి మేము పట్టుకుంటాం.
కంప్లైంట్ రాసేవాళ్ళ సార్? నా చెల్లిని చంపి కళ్ళు మూసుకుపోయిన ఆ కామందుడి గురించి ఒక తెల్ల కాగితం మీద 4 నల్లక్షరాలు రాసిస్తే సరిపోతుందా? అపశుభం తెలియని నా చెల్లిని ప్రేమ పేరుతో వంచించి ప్రాణాలు తీసిన ప్రేమాన్మాదిని నా చేతులతో నేనే కసితీరా చంపుతా. అప్పుడే ప్రేమ పేరుతో మోసాలు చేసే ప్రతి ఒక్కడికి గుణపాఠం అవుతుంది. నా శాంతి ఆత్మకు మనశ్శాంతి కలుగుతుంది.
మిస్టర్, నేరం నిరూపించడానికి, క్రిమినల్స్ ను పట్టుకోవడానికి పోలీస్ వ్యవస్థ ఉంది. నేరం రుజువైతే క్రిమినల్స్ ను శిక్షించడానికి న్యాయ వ్యవస్థ ఉంది. అంతేగాని క్షణికావేశంతో తీసుకునే నీ నిర్ణయం అది నీ భవిష్యత్తునే మారుస్తుంది. చట్టాన్ని చేతుల్లో తీసుకోవడం అంటే అది క్రిమినల్ యాక్ట్ ప్రకారం పెద్ద నేరం. దానికి శిక్ష అనుభవిస్తావు నువ్వు.
పోలీసు బెజవాళ్ళ బేబీశాల్ని నడి రోడ్డులో అందని అడ్డ రోడ్ల ఆయేషం మేరా వాళ్ళంతా నా చెల్లె లాంటి వారే సార్. ఆ నేరస్తులను పట్టుకుందా మీ పోలీస్ వ్యవస్థ? ఆ క్రిమినల్స్ శిక్షించిందా మీ న్యాయ వ్యవస్థ? చట్టం, న్యాయం, ధర్మం ఇవన్నీ డబ్బున్న వాడి చేతిలో కీలు బొమ్మలుగా మారాయి సార్.
మిస్టర్, ప్రతి ఒక్కరూ నీలా ఆలోచిస్తే ఈ కేసులెందుకు, ఈ కోర్టులెందుకు, మేమెందుకు? నేను కాకి డ్రెస్ విప్పితే నేను పెద్ద రౌడీనే. మా రూల్స్ మాకుంటాయి, వాటిని నేను అతిక్రమించకూడదు. నేరం రుజువైతే చట్టానికి సాక్ష్యం కావాలి. సాక్ష్యం దొరికితే చట్టం ముందు ఎంతటి వాడైనా సరే తప్పించుకోలేడు. అన్యాయం గెలవదు, ధర్మం ఓడదు, చివరికి న్యాయమే గెలుస్తుంది.
శబాష్! 5 కోట్ల జనాభా ఉన్న ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమందికి న్యాయం జరిగింది సార్? అందరూ అన్యాయానికి అమ్ముడు పోతున్నారు. దాని ఫలితం నేరం చేసిన వాడు నడి రోడ్ల దర్జాగా తిరుగుతున్నాడు. అమాయకులైన ఈ ప్రజలు బానిసలుగా మారి జైల్లో ఖైదీలుగా మిగిలిపోతున్నారు. అలా జరగడానికి వీలు లేదు.
Stop it! నీలా వయసు వచ్చిన ప్రతి ఒక్క యువకుడు ఈ సమాజాన్ని మార్చాలనే తపనతో చిక్కుల్లో పడుతున్నారు, చివరికి నేరస్తులుగా మిగిలిపోతున్నారు, జీవితాలు నాశనం చేసుకుంటున్నారు, కని పెంచిన తల్లిదండ్రులకే పెను భారంగా మారుతున్నారు. నో, అలా జరగడానికి వీల్లేదు. ఈ కేసును నేను టేకప్ చేసి ఈ పోలీస్ పవర్ అంటే నిరూపిస్తారా? ఇదే నా ఛాలెంజ్.
అయితే నా ఛాలెంజ్ కూడా వినండి సార్. నా చెల్లిని ప్రేమించి మోసం చేసి దాని ప్రాణం తీసిన ఆ నీచుడిని మీకంటే ముందు నా చేతులతో నేనే కసేటి చంపి ఆ శవం మీకు కూడా దొరకకుండా చేస్తా. It's my challenge.
Challenge.
Challenge, challenge, challenge. Lights.